నమస్తే, welcome to A one T V Telugu news. Update చూద్దాం. వరంగల్ జిల్లా నర్సంపేట బస్టాండ్ వద్ద హైదరాబాద్ నుంచి Mahabubabad కు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో డ్రైవర్ వెంకటయ్యపై మద్యం మత్తులో ఉన్న ఇద్దరు యువకులు దాడి చేశారు. దిగాల్సిన స్టేజ్ వచ్చిందని వారిని లేపడానికి డ్రైవర్ చేయి తట్టగా ఆగ్రహంతో వారు డ్రైవర్ను తోసిపుచ్చి దౌర్జన్యానికి పాల్పడ్డారు అని ఆయన వద్ద ఉన్న క్యాష్ బ్యాగును లాక్కొని కొట్టినట్లు డ్రైవర్ తెలిపాడు. ఈ దృశ్యాన్ని గమనించిన ప్రయాణికులు యువకులను అదుపులోకి తీసుకుని స్థానిక పోలీసులకు అప్పగించారు. ఘటనపై డ్రైవర్ ఫిర్యాదు చేయగా నర్సంపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
వాడిని కొడతాడా వీడు వాడిని? ఏ ఏ, పిచ్చోడు వాడు. సరే సరే రాజప్ప పోదాం, అవసరం లేదు మనకు.
చెప్పు.
హైదరాబాద్ నుంచి మేము వస్తున్నాం అండి. వరంగల్లో ఎక్కారు వీళ్ళిద్దరు. నర్సంపేటలో దిగవలసిన వాళ్ళు దిగలే. దిగలేదని అనుమానం వచ్చి చూసే వరకు ఉన్నారు, తాగి పడుకున్నారు. ఇవతలకు వచ్చి ఆపి లేపుతా అంటే లేసిళ్ళు, మమ్మల్ని లేపుతారు అని కొడతా ఉన్నారు అంతే. ఇక ఇసుంటి వచ్చినాక మళ్ళీ రెండు దెబ్బలు కొట్టిండు. ఇక అవి నాకు స్టంట్లు పడి ఉన్నాయి. ఇక ఏమన్నా తాకితే నేను ఇబ్బంది అవుతాను. ఇక టకటక ముందటి కూరుకొచ్చిన ఊరికొచ్చి ఇక్కడ పెట్టి ఇక పోలీస్ స్టేషన్ పోదామని ఇటు వస్తానా.
బ్యాగ్ బ్యాగ్
ఇక బ్యాగ్ గుంజుకున్నారు, ఇక బ్యాగ్ తోటి కొడతాను మళ్ళీ. ఇది జరిగింది.
Police స్టేషన్ ఫిర్యాదు. ఇప్పుడు ఏం చేసింది Police స్టేషన్?
Police స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం, బయలుదేరు.
అలాగే లేకున్నామా పిచ్చోళ్ళమా? దొంతి మారెడ్డి ఎమ్మెల్యే, దొంతి రామిరెడ్డి, దొంతి రామిరెడ్డి, Narsampet ఎమ్మెల్యే మా పెదనాన్నే.
పైసలు కింద పోతున్నా, పైసలు కింద పోతున్నా, పైసలు పోతున్నాయి, డబ్బులన్నీ పోతున్నాయి.
నేనేం పిచ్చోండి అన్నా మేము?
పోతున్నాయి, పోయి డబ్బులు పోతున్నాయి.
అరే అరే Narsampet ఎమ్మెల్యే మా బాబాయ్ రా.
అయితే అయితే
మరి మమ్మల్ని వీడియో తీయంటావు.
సరే చూద్దాం,
చూద్దామా?
ఎప్పుడు ఎందుకు?
ఏ చూద్దామని కొడతాం మళ్ళా. లే, లే. ఏ అది పక్కన ఏ అడగొచ్చు. అరే ఆపురా బండి, ఆపు బండి ఆపురా
ఆపుతా ఆపుతా.
ఆపు.